పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
శ్రీ సురేష్ గారి భావనామంజీరాలు2 పుస్తకాన్ని శ్రీ భైరోజు రాజశేఖర్ గారు సమీక్ష చేస్తారు. గద్వాల చెన్నిపాడు ZPHS భౌతిక శాస్త్రంలో స్కూల్ అసిస్టెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు రాజశేఖర్ గారు. సాహితీవేత్తగా, వ్యాఖ్యాతగా, గాయకునిగా, రంగస్థల కళాకారుడిగా పలు వేదికలపై ప్రశంసలు పొందారు. భావనాప్రియ బృంద సభ్యులై చక్రవర్తి గురువు గారి వద్ద వివిధ ప్రక్రియల్లో తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్నారు. భావనా మంజీరాలు 2 పుస్తక సమీక్ష చేయవలసిందిగా కోరుతూ వారికి ఆహ్వానం పలుకుతున్నాను. రాజశేఖర్ గారు, మీకు స్వాగతం అండి. మీకు కేటాయించిన సమయం 20 నిమిషాలు.
ధన్యవాదాలు మేడం. అందరికీ నమస్కారం. భావనాప్రియ శనివార సాహిత్య కార్యక్రమం 253 కార్యక్రమానికి చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. శ్రీ దండే వెంకట సురేష్ బాబు గారి భావన మంజీరాలు 2 అనేటువంటి పుస్తకాన్ని సమీక్ష చేయడానికి మీ ముందుకు వచ్చాను. వారి కవి పరిచయం విషయానికి వస్తే వారి పూర్తి పేరు దండే వెంకట సురేష్ బాబు. వారు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్గా ZPHS Yamavaram, Madduluru మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో వారు ప్రస్తుతం సేవలు అందిస్తున్నారు. ప్రవృత్తిగా సాహిత్యం. తల్లిదండ్రులు శ్రీమతి దండే నారాయణమ్మ, శ్రీ దండే వెంకట సుబ్బయ్య గారు. వారి శ్రీమతి గారు శ్రీమతి అక్కటీల యశోధర గారు, MSc BEd, తను ఉపాధ్యాయుని. కుమారుడు డిఎల్ రామ్ చరణ్, తర్వాత డిఎల్ శ్రీవాత్సవ, ఇద్దరు అబ్బాయిలు. ప్రస్తుత నివాసం జమ్మలమడుగు, వైఎస్ఆర్ కడప జిల్లాలో వారు ప్రస్తుతం ఉంటున్నారు. సురేష్ గారి భావనా మంజీరాలు 2 విషయానికి వస్తే వారి కవర్ పేజీలోనే మనకు పైనే తెలుస్తుంది అనమాట. అంటే సుందరమైనటువంటి చాలా కవర్ పేజ్ చాలా బాగా ఉంది. ఉదయిస్తున్నటువంటి సూర్యుడు, అక్కడ వికసిస్తున్నట్టు కమలం మనకు కనిపిస్తుంది. ఆ వెనకాలనే సరస్వతి మాత బొమ్మ ఉంటుంది. చాలా సుందరంగా తీర్చిదిద్దినటువంటి విషయం. తర్వాత దాని మీద ఆ అట్ట మీదనే ఉంటుంది ఏంటంటే సురేష్ భావనా మంజీరాలు 2 ప్రాస్తవిక పద్యాలు అని, సమస్య పూరణలు, దత్తపదులు, వచన కవితలు అని ఆ పైనే మనకు తెలుస్తుంది అనమాట ట్యాగ్లోనే. తర్వాత ఇది భావనాప్రియ సాహితీ వేదిక నుండి వెలువడినటువంటి 87వ పుస్తకం కావడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఇది సెప్టెంబర్ 2025 ఇది భద్రాచలంలో పుస్తకావిష్కరణ గావించడం జరిగింది. 40 పుటలు ఉన్నాయి, 50 రూపాయలు ఉన్నాయి. ప్రతులకు జమ్మలమడుగు మన సురేష్ బాబు, జయభాస్కర ప్రింటర్స్ పబ్లిషర్స్ హైదరాబాద్ వారి దగ్గర ఇది ప్రింట్ అయ్యిందని మనకు తెలుస్తుంది. ఇక పుస్తకం విషయంలోకి వస్తే అభిప్రాయం విషయంలో మంగళాశాసనం అంటూ శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తి గురువు గారు చెప్తూ, భావనాప్రియ సాహితీ వేదికలో ఉత్సాహవంతుడైన సభ్యుడు యువకుడైన ఉపాధ్యాయుడంటూ ప్రతిరోజు సమూహంలో ఇచ్చే అంశాలకు రాసిన పద్యాలను తీసుకువచ్చాడు. మునుముందు సామాజిక చైతన్యాన్ని కలిగించే మరిన్ని రచనలు చేయాలని ఆశీర్వదించారు చక్రవర్తి గురువు గారు. ఆ తర్వాత సాహితీ చినుకులు అంటూ శ్రీమాన్ తిరువీధుల వెంకట రవీంద్రాచార్యులు గారు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు గారు, వారేమంటున్నారంటే సురేష్ గారి కలం నుండి వెలువడిన భావనా మంజీరాలు 2 సాహితీ ప్రియులపై కురిసే సాహితీ చిరుజల్లులని చెప్తూ అందులో తడిసిన వారికే ఆ హాయి తెలుస్తుందంటారు. రకరకాల అంశాలపై రాసిన పద్యాలు మంచి అనుభూతిని అందిస్తాయని అభినందించారు వారు. ఆ తర్వాత ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారు ఉపాధ్యాయ నాయకులు వారు అభినందనలు అంటూ వేదిక పైన అవధానులు అవధానం చేస్తే సురేష్ తాను పుస్తకంలో అవధానం చేసినట్లు ఉంది. అయితే అక్కడ పృచ్ఛకులు వేరుగా ఉంటారు, ఇక్కడ అన్నీ సురేషే, పృచ్ఛకులు అన్నీ సురేషే. ఈ భావనా మంజీరాలు 10 కాలాల పాటు అభిమానుల గుండెల్లో ప్రియ సవ్వడులు చేయాలంటూ అభినందనలు తెలిపారు వారు. ఆ తర్వాత సురేష కవితా భావనలు అంటూ కవి ప్రచురణకర్త అయినటువంటి మన భావనాప్రియ సాహితీ మిత్రులు విట్టుబాబు గారు ఏమంటున్నారంటే, భావనా మంజీరాలు 2లో ఏ ఏ అంశాలు ఎన్ని ఉన్నాయో, పద్యాలు ఎన్ని రాశారో చక్కగా వివరించారు. ఒక సాధారణ భావానికి మంచి పద నిర్మాణంతో సుందర కవిత్వాన్ని రూపొందించడంలో సురేష్ గారు సఫలీకృతులయ్యారని చెప్తూ ఆయా అంశాలలో కొన్ని ఉదాహరణలు తీసుకొని చక్కగా విశ్లేషించారు. చివరలో సురేష్ గారి కలం మెల్లమెల్లగా పదును తేరుతోంది, ఈ పదును తగ్గకుండా నిరంతరాధ్యయనంతో మరింత శోభిల్లాలని ఆశించారు మన విట్టుబాబు గారు. తర్వాత నా మాట అంటూ రచయిత సురేష్ బాబు గారు, తెలుగు సాహిత్యం ఒక అమృత భాండం, అందులోని అమృతధారలని రుచి ఆస్వాదించే వారికే తెలుస్తుంది. తెలుగు భాష గొప్పదనాన్ని ముందు తరాల వారికి అందించే ప్రయత్నంలో భాగమే భావనా మంజీరాలు 2 అంటూ చక్రవర్తి గురువు గారి మార్గదర్శనం తనకు అదృష్టమంటూ సహకరించిన సమూహ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఇది అభిప్రాయాల విషయానికి వస్తే. ఇక పద్యాల విషయానికి వస్తే ఇక్కడ ఒక 4 రకాలైనటువంటి భాగాలుగా, ఎందుకంటే ప్రాస్తావిక మన సమూహంలో వచ్చినటువంటి అంశాలకు వారు రాసుకున్నారు. ఇది శతకం కాదు కాబట్టి శతకానికి సరిపోయినన్ని పద్యాలు మాత్రం మనకి ఇందులో ఉన్నాయి. వాటిని కొన్ని భాగాలుగా చేస్తున్నారు. ఏంటిది అంటే ప్రాస్తావిక పద్యాలు అని 67 రాశారు. తర్వాత సమస్యాపూరణలు అని 21 రాశారు. దత్తపదులు 20 రాశారు. వచన కవితను 1 అందించారు. అందులో ఈ కంద పద్యాలు 25 మొత్తంగా తీసుకుంటే మొత్తం 108 ప్లస్ 1 109 ఉన్నాయన్నమాట. కంద పద్యాలు 25 కాగా ఆట వెలదులు 25, తేటగీతులు 51, సీసం 4, ఉత్పలమాల 3, మొత్తం 108, ఒక వచన కవిత. ఈ రకంగా తను 40 పేజీల పుస్తకంలో 25 కందాలు, ఆట వెలదులు 25, తేటగీతలు 51, సీసం 4, ఉత్పలమాలలు 9 తన కవితల్ని, తన పద్యాల్ని అందించారు సురేష్ బాబు గారు. మరి వారు అందించినటువంటి పద్యాల ప్రాస్తావిక అంశాల్లోకి వెళ్తే అవి 67 ఉన్నాయి. 67లో మొదటిది స్ఫూర్తి అనేటువంటిది. ఆ స్ఫూర్తి ఏ రకంగా ఉంది కందంలో రాశారు. కలుగున దాగుండు నెప్పుడు మెలుకలు పిల్లులను దూచి ఎదురు తిరుగా వైదొలగవ పిల్లులు కనుమా ఎలుకైనను స్ఫూర్తి నింపు నిత్య జనులకున్ అను. అంటే ఇది మనకు ఏం తెలియజేస్తుందంటే, ఆ పిల్లినైనా చీకటి గదిలో వేసి కొట్టడానికి వెళ్తే అది పులి అవుతుంది, పిల్లి అయినా పులి అవుతుంది అనేటువంటి విషయాన్ని తను చెప్తున్నాడు. కలుగున దాగుండునెప్పుడు మెలుకలు పిల్లులను దూచి ఎదురు తిరుగా, ఆ పిల్లులను చూసి ఎదురు తిరుగుతున్నాయని. వైదులగవ పిల్లులు కనుమా, పిల్లులు కూడా వైదొలుగుతాయంట. ఎప్పుడు? ఎలుకైనను స్ఫూర్తి నింపు నిత్య జనులకు, ఆ జనులందరికీ మనకు స్ఫూర్తిగా నిలుస్తాయని ఆ స్ఫూర్తి నింపేటువంటి పద్యాన్ని మనకు అందిస్తే, సైనికుడు అనేటువంటి అంశంలో దేశ భద్రత కోరుతు ధీరత గల వీర సైనికుడెప్పుడు బెదరకుండా ప్రాణములను సైతము తృణప్రాయమనుచు జోరున తలపడి గెలుపొందునెప్పుడు. ఈ పద్యం చదువుతుంటే మనకు ఆ సినిమాలో బొబ్బిలి పులి సినిమాలో జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అనేటువంటి ఆ పాట గుర్తుకొస్తుందన్నమాట. దేశభద్రత కోరుతు ధీరత గల వీర సైనికుడెప్పుడు బెదరకుండా ప్రాణములను సైతము తృణప్రాయమనుచు, ఆ సైనికుడు తన ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా ఉంచుకున్నాడు. ఏమయ్యా అంటే ఇప్పుడున్నటువంటి వారందరికీ ఆ సైనికుడు ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నాడు, ప్రాణాలని సైతం లెక్క చేయకుండా అని చెప్పేసి బోరున తలపడడే గెలుపు పొందునెప్పుడు, ఆ ధైర్యంతో పోరాడినప్పుడు గెలుపును పొందుతారు అనేటువంటి విషయాన్ని తీసుకుంటే, తర్వాత విరామము అనేటువంటి విషయం అంశాన్ని తీసుకున్నాడు. యంత్రమైన మనిషి అయిన ఆగకుండా పనిని చేయుతు నుండిన పనికి రాకపోవు కొంత విరామము పొందినప్పుడే మంచి పని తీరు చూపును మనిషికి మనికి అందు. అయితే యంత్రమైనా కానీ మనిషి అయినా కానీ నిరంతరం పనులు చేస్తూ ఉంటే, అంటే విరామం అవసరం, విశ్రాంతి అవసరం అనేటువంటి విషయాన్ని అక్కడ మనకు చెప్తూ, కొంత విరామము పొందినప్పుడే మంచి పని తీరు చూపును మనకి అందు. అయితే విరామం అనేది చాలా అవసరం అనేటువంటిది. నిరంతరం చేయడం వల్ల కొంత అలసిపోయేటువంటిది, తర్వాత అంటే తొందరగా యంత్రం ఏదైతే ఉందో అది బోర్కొచ్చేటువంటిది, తర్వాత చెడిపోవడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని తను అక్కడ తెలియజేయడం జరిగింది. తర్వాత కళ్యాణ తిలకము అనేటువంటి ఒక విషయం చాలా చక్కగా చెప్పారు అందులో.
పరిణతి కనబడనప్పుడు పరిణయములు సేయ మంచి ఫలితములు చిక్కబోవు. సరియగు వయసగు వారికి వరముగాక దిద్దు కళ్యాణ తిలకము దీపకాంతి. పరిణతి అంటే మన వాళ్ళు చెప్తున్నారు అనమాట, అబ్బాయికి ఎంత వయసు ఉండాలి, అమ్మాయికి ఎంత వయసు ఉండాలి, ఆ వయసులోనే వారికి పెళ్ళిళ్ళు చేయాలంటే సరి అయినటువంటి పరిణతి కనబడనప్పుడు పరిణయములు చేయ మంచి అంటే బాల్య వివాహాలు కూడదు అనేటువంటి విషయాన్ని వారు చెప్పినట్టుగా మనకు అక్కడ మనకు ప్రస్ఫుటంగా తెలుస్తోంది. బాల్య వివాహాలు అనేది పనికిరాదు, చేయకూడదు. ఎందుకంటే అమ్మాయికి ఆ పరిణతి చెందినప్పుడే అంటే చక్కగా సంతానాన్ని ఇవ్వడమే కాకుండా వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు అనేటువంటి విషయాన్ని సరియగు వయసగు వారికి వరముగా కదిద్దు కళ్యాణ తిలకము దీపకాంతి. ఆ రకంగా కళ్యాణ తిలకం దిద్దే సమయంలో ఎట్లా ఉండాలయ్యా అంటే వారికి పరిణతి కనపడాలి అనేటువంటి విషయం మనకు అక్కడ తెలుస్తోంది. తర్వాత మనకు ఇక్కడ తెలుస్తోంది అనమాట. అంటే పూజలు ఎన్ని చేసినా కూడా సాటి మనిషికి సాయపడినటువంటి పూజలు ఎన్ని చేసినా వ్యర్థమే. మన గురువుగారు మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏంటంటే తోటి వారిని మనం మనిషిని మనిషిగా చూడాలి అనేటువంటి విషయాన్ని వారు ఎప్పుడు బోధిస్తుంటారు. అది చాలా చక్కనైనటువంటి విషయాలు, ఏవి కూడా మనకు రావు. మనిషి తోటి మనిషికి సహాయపడడం అనేటువంటి విషయం మనకు చెప్తుంటారు. అది ఇక్కడ నాకు కనబడింది. ఇక్కడ పరులకెప్పుడు సాయపడక మాటలతోడ పబ్బము గడుపుకొను వాడు మోక్షమనుచు ఎన్ని తీర్థయాత్రలు చేసినన్ ముక్తిరాదు మదిని మురికియున్న. మనిషిలో మనసు లోపల మురికి పెట్టుకొని అంటే సాయం తోటి వారికి పిల్లికైనా భిక్షం పెట్టినటువంటి వాడు దాత అని చెప్పడం ఎంతవరకు సమంజసమవుతుంది? అలాంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. అతను ఎన్ని తీర్థయాత్రలు చేసినప్పటికీ కూడా తన మనసు అనేది కల్మషం లేకుండా ఉండాలి. ఆ మనసు లోపల మురికి పెట్టుకొని ఎన్ని తీర్థయాత్రలు చేసినా కూడా ఆ మోక్షం అనేది ఎట్లా కలుగుతుంది అనేటువంటి విషయం చాలా చక్కగా తీర్థయాత్రలు ఎన్ని చేసినా కూడా చేయకున్నా కూడా తీర్థయాత్రలు చేయకున్నా తోటి మనిషిని మనిషిగా చూస్తూ సాయం చేయాలనేటువంటి విషయం అక్కడ మనకు కనబడుతోంది ఈ తీర్థయాత్ర అనేటువంటి విషయంలో మనకు. తర్వాత వికలాంగుడు అనేటువంటి అంశం తీసుకున్నాడు. ఆకలి విలువ తెలిసిన ఎన్నదాత తాను వికలాంగుడై నన్ను తనువు వంచి కష్టపడుచు సోమరులకు గడ్డి పెట్టె మంచమును వీడ జరుగును మంచి అనుతూ. తాను వికలాంగుడైనప్పటికీ కూడా తోటి వారికి అన్నం పెట్టాలనేటువంటి ఆ విలువ తెలిసినటువంటి అన్నదాత రైతు తాను ఎప్పుడూ ఊరుకుండాడు. ఆ రైతు అనేటువంటిది తాను వికలాంగుడైనప్పటికీ కూడా పొలంలోకి వెళ్ళి దున్ని తనతో సమాజంలో నివసించే వారి కొరకు అతను అన్నాన్ని ఇస్తాడు అనేటువంటి విషయం నాకు అక్కడ ప్రస్ఫుటంగా తెలిసే విధంగా, వికలాంగుడు అయినను కూడా ఆ సోమరులకు బుద్ధి చెప్పే విధంగా, సోమరితనం పనికిరాదు, వికలాంగుడు అట్లా స్ఫూర్తిగా నిలుస్తున్నాడు అనేటువంటిది మనకు అక్కడ చెప్తూ ఉన్నాడు. అది ఆ తర్వాత ముప్పు, ఇప్పుడు ఉన్నటువంటి ముప్పు ఏంటిది అంటే ప్రధానంగా ఇంతకుముందు కూడా మన వాళ్ళు దాంట్లో చెప్పారనమాట. సెల్ ఫోన్ అనేది ఎట్లా అయిపోయిందంటే భార్యను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళలేము, అన్ని దగ్గరలకు తీసుకువెళ్ళలేము, కానీ సెల్ ఫోన్ లేకుండా మాత్రం ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి మనం వచ్చాం. కాబట్టి ఆ ముప్పును వారు తెలియజేస్తున్నారు. ఏంటిది? సెల్ ఫోను నందు పిల్లలు పెద్దలు మునిగి తేలుట కడుముప్పు కాదే, పల్లెమందుగాక పక్కన వడ్డించ దూచుకొనడు మగడు చూడడు సతీ. ఎట్లా అయిపోయింది అంటే ఆ తినుకుంటూ కూడా మనం ఏం తింటున్నాం అనేటువంటి పరిస్థితి వస్తుంది. మనకు డాక్టర్లు చెప్తున్నారు పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వద్దండి, తినేటప్పుడు మాట్లాడొద్దండి, సెల్ ఫోన్ చూడొద్దండి, కానీ మనం చేసే టీవీలు చూడొద్దండి. కానీ మనం చేస్తున్నది ఏందయ్యా అంటే మన వాళ్ళు చేస్తున్నటువంటిది ఆ సెల్ ఫోన్ పక్కన ఇట్లా ఉంటుంది, చూస్తూ తింటుంటారు, ఏం తిన్నారు ఎంత తిన్నారు అనేటువంటి విషయం అక్కడ మనకు తెలియడం లేదు. పిల్లలకైతే చాలా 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 విషయాలు ఇప్పుడు అందులో మనకు ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఏం తింటున్నారు, సెల్ ఫోన్ లేనిది తినలేని పరిస్థితిగా వచ్చింది. అయ్యా ఏం చేస్తున్నారంటే పక్కన వడ్డించినా కూడా చూసుకోలేని పరిస్థితి, ప్రతి ఏమో పక్కన పల్లెం విడిచి పక్కన వడ్డిస్తున్నా కూడా చూడలేని పరిస్థితి, అక్కడ పక్కన కింద పెట్టినా కూడా తింటున్నారు అనేటువంటి విషయం మనకు అక్కడ తెలుస్తోంది. అట్లా మనకు ఉంటే నీటి విలువని చెప్తున్నారు. విఘ్నులైన వారి విరివిగ నీటిని వాడుతుండ తుదకు పక్షి అయిన దాహము కలుగగనే తగినంత నీటిని త్రాగి నీటి విలువ తాను తెలిపే. నీటి విలువ మన వాళ్ళు వేస్టేజ్ అనేది చాలా ఎక్కువ చేస్తున్నారు. మరి ఆ నీటి విలువను తెలిసి బ్రతకాలి. పక్షి కూడా తనకు ఎంత అవసరమో అంతే నీటిని తీసుకుని తాను నీటి విలువను తెలియజేస్తుంది అని ఆ నీటి విలువను అక్కడ వారు తెలియజేస్తున్నారు. ఆ తర్వాత మనకు ఆత్మవిశ్వాసం గురించి చెప్తున్నాడు. మనిషిలో ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం అని. మనిషికి ఆత్మాభిమానము మదిని నుండ అంగవైకల్యమున్నను నడుగడెప్పుడు చేయి చాచి ఎవరైనను చివరి వరకు ఆత్మవిశ్వాసమే వాని కాయుధము. కొందరు ఉంటారు, తనకు తాను వికలాంగుడు అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో తాను కష్టపడి బ్రతకాలని ఆ రకమైనటువంటి ఆత్మాభిమానంతో ఆత్మవిశ్వాసంతో ఇలా బ్రతికేటువంటి వారు చాలా మంది ఉంటారు. అలాంటి వారిని మనం మరవకూడదు. అలాంటి వారిని చూసుకొని వారిని స్ఫూర్తి పొందాలనేటువంటి విషయం మనకు అక్కడ తెలుస్తోంది. ఆ తర్వాత గాఢత అనేటువంటి విషయం, బంధములు పలుచబడినను బంధములుగన బలహీనపడ నెప్పుడైనన్ బంధముల గాఢత పెరుగు బంధజనుల రూపున మన పక్కన నిలువన్. బంధాల యొక్క గాఢత తగ్గుతోంది అనేటువంటిది విషయం వారు అందులో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ సీసపద్యాలు కూడా తీసుకున్నారు. ఆ సీసపద్యం విషయానికి వస్తే అంతకంటే ముందు అప్పు అడగరాదు అనేటువంటిది ఉత్పలమాలలో చెప్పినటువంటి విషయం. హద్దును మీరుచున్ సరుకులన్నీయు నప్పుగా తీసుకొంచు మా పద్దున వ్రాసి కొమ్మనుట భావ్యముగాదని చెప్పినంతటన్ పొడ్డున చెల్లు చెల్లు చేయుదురు పూర్తిగా పైకమునిచ్చి ఎన్నదా వద్దని బోర్డు పెట్టి తన వైఖరి చాటే దుకాణదారుడు అప్పు అడగరాదు అనేటువంటి విషయం గురించి తాను అక్కడ చెప్పారు అనేటువంటి విషయాన్ని వారు తెలియజేశారు ఉత్పలమాలలో. ఎన్నికల ప్రచారానికి సంబంధించి నిన్ననే మన కౌంటింగ్ జరిగింది. రెండు బీహార్ రాష్ట్రంలో, తర్వాత తెలంగాణలో కూడా జరిగినటువంటి వారు ఏమేం చేస్తారనేటువంటి విషయం ఈ సీసపద్యంలో ఎన్నికల ప్రచారం గురించి వారు చాలా చక్కగా చెప్పడం జరిగింది. అందల మెక్కుటే యాశయంబుగా మన నాయకులెల్లరూ నడుచుకొనుచు ఎన్నికల ప్రచారం ఎప్పుడు జరిపినను సాయిలాల నెరగవేయుచుంద్రు కనిపించు వారిపై కడు ప్రేమ గుప్పించి మనవాడను భ్రమను మదిని నింపు గెలిచిన పిమ్మట పిలిచినన్ పలుకక వక్రబుద్ధిని చూపి వాతబెట్టు నోట్ల కాశపడక జనమెట్లు వేయ సుపరిపాలన గనులార చూడవచ్చు ముందు చూపు మరచినచో ముదము కరువు మంచి వారినెన్నుకొనిన మనకి హాయి. మంచి వారిని, మంచి మనసున్నటువంటి వారిని ఎన్నుకోవాలని చెప్పేసి వారు ఓట్ల సమయంలో వారు ఏ రకమైనటువంటి ఫిక్స్ చేస్తారు, మనం చెప్పినట్టుగా ఆ రకంగా చేస్తారని చెప్పేసి వారు చెప్తూ ఉంటారు. తర్వాత పుస్తకములు చదివిన బుద్ధి చెడును అని, జనహితము గోరు రచనల చదువుచుండ పెరుగు ప్రేమాభిమానాలు విరివిగాను ప్రజల మనసుల విరిచెడి పనికిరాని పుస్తకములు చదివిన బుద్ధి చెడును అనేటువంటి విషయం. తర్వాత సానికీయగ వలె సమస్య సంస్కారములు నమస్కారములు అని, కష్టములు కలుగునప్పుడు కనికరమును రూపక దొర కసురు కొనుచుండ అమ్మగారు దయదలచి నుండు కనుకనే దొర సానికీయవలె నమస్కారములు అని చెప్పారు. తర్వాత దత్తపదుల విషయానికి వస్తే పొత్తు, ఎత్తు, మత్తు, చిత్తు అని. మత్తున నుండిన యహముతో నెత్తుకు పై ఎత్తు వేసి ఇరుకున బెట్టన్, బొట్టుతో ప్రత్యర్థుల చిత్తుగా నోడింతురు దృఢ చిత్తము తోడన్ అని చాలా చక్కగా వారు చెప్పడం జరిగింది. తాడి చాడి వాడి దాడి అని, తాడి వల పెరిగి బెబ్బులి దాడి, దాడికి భయపడి మగనిగ ధైర్యము నిడుతున్ వాడి సతియే దీనికే తనము తాడికి. చివరిలో ఈ రకంగా 108 పద్యాలతో ఒక వచన కవితతో వారు చెప్పడం జరిగింది. వారి ముఖ్య ఉద్దేశం ఏంటిదయ్యా అంటే పిల్లలకు ఉపయుక్తమైనటువంటి విషయాలను సరళమైనటువంటి భాషను ఎన్నుకున్నారు. గాఢత తక్కువగానే ఉంది మనం అనుకుంటే, సరళమైనటువంటి భాషలో రాబోయేటువంటి పిల్లల కొరకు వారు రాసినట్టుగా ఉన్నది. అయితే భవిష్యత్తులో మరిన్ని గాఢత కలిగినటువంటి పద్యాలు రాయాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఉపాధ్యాయుడుగా వారు పిల్లల కొరకు చేసినటువంటి ప్రయత్నంగా వారిని భవిష్యత్తులో మంచిగా చక్కగా తీర్చడానికి, తీర్చిదిద్దడానికి ఉపయుక్తమైన పాటలు కూడా వారు చాలా రాశారు. అలాంటి సమయం భావం వల్ల వాటిని అన్నింటినీ మనం ఇందులో చేర్చలేము. కాబట్టి చక్కగా రాసినటువంటి సురేష్ గారికి, దండే సురేష్ బాబు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం, ఈ పుస్తకాన్ని సురేష్ శతకాన్ని భావన మంజీరాలు రెండును సమీక్ష చేసేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి భావన ప్రియ సమూహ సభ్యులందరికీ నమస్కరిస్తూ గురువు గారికి మరొకసారి పాదాభివందనం చేస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు రాజశేఖర్ గారు. శ్రీ దండే వెంకట సురేష్ గారి భావనా మంజీరాలు 2లో వ్రాసినటువంటి వివిధ అంశాలను తీసుకుని వివిధ వివిధ విభాగాలుగా విభజిస్తూ మీదైన శైలిలో చక్కగా పద్యపఠనం చేస్తూ మంచి విశ్లేషణ చేశారు. చాలా సంతోషం రాజశేఖర్ గారు, ధన్యవాదాలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.